Hi friends, welcome to my channel Anushiva. Friends, నేను ఈరోజు సేమియా చేస్తాను ఫ్రెండ్స్. దానికోసము 1 లీటరు పాలు తీసుకున్నా, అందులో 1 లీటర్ వాటర్ తీసుకున్నా ఫ్రెండ్స్. అది మరిగించుకుంటున్నా. నెక్స్ట్ ప్రాసెస్ చెప్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లో నేను జీడిపప్పు, బాదం పప్పు, పిస్తాలు ఫ్రై చేసుకుంటా ఫ్రెండ్స్. దానికోసము కొద్దిగా నెయ్యి తీసుకుంటాను. ఒక 2 స్పూన్స్ నెయ్యి తీసుకుంటాను ఫ్రెండ్స్. దీన్ని హీట్ అయ్యాక ఫ్రెండ్స్, నేను కొద్దిగా ఎండు కుడుక కూడా వేసుకుంటానా. నాకు మా అమ్మమ్మ వేసేది ఫ్రెండ్స్, ఇవి నాకు చాలా ఇష్టము. ఎండు కుడుక వేస్తే కూడా బాగుంటుంది ఫ్రెండ్స్ సేమియాలో. ఇప్పుడు ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు సిమ్లో ఉంచి ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే మాడిపోతే బాగుండదు. ఇవి సిమ్లో ఉంచే స్లోగా ఇలా కలుపుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి ఇట్లా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాక ఇవి ఒక ప్లేట్లోకి తీసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే ఛానల్ చూస్తారు ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులోనే ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకొని ఫ్రెండ్స్, నేను 1 లీటర్ పాలు తీసుకున్నా కదా, అందులోకి నేను ఒక పావు కిలో సేమియా తీసుకుంటాను. ఇది కూడా కొద్దిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చే వరకు గ్యాస్ సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. సేమియా కూడా, సేమియాలో కొద్దిగా నెయ్యి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఇంతవరకు నా ఛానల్లో నేను స్వీట్ పదార్థాలు ఏమీ పెట్టలేదు ఫ్రెండ్స్. ఫస్ట్ టైము ఇప్పుడు సేమియా చేసి పెట్టాలనుకుంటున్నా. ప్లీజ్ మీకు నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇగో ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాయి సేమియా. ఇప్పుడు ఇందులోనే నేను పాలు ఒక హాఫ్ అన్ అవర్ దాకా మరిగించుకున్నా ఫ్రెండ్స్. లీటర్ పాలకి లీటర్ వాటర్ తీసుకున్నా, అవి ఇందులో యాడ్ చేసుకుందాం.
నేను గోల్డ్ పాల ప్యాకెట్ తీసుకున్నా ఫ్రెండ్స్. గోల్డ్ పాల ప్యాకెట్ చిక్కగానే ఉంటుంది, ఫుల్ క్రీము. ఇది సేమియా ఉడికేదాకా కొద్దిసేపు ఇలానే మసలనిద్దాం, మరిగించుకుందాం. ఫ్రెండ్స్, నేను ఇందులో ఒక 1 స్పూను ఇలాచీ పౌడర్ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో చక్కెర కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఒక 200 గ్రామ్స్ చక్కెర వేసుకుంటాను 1 లీటర్ పాలకి. కొద్దిగా స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ఒక 150 గ్రామ్స్ వేసుకోండి ఫ్రెండ్స్, సరిపోద్ది. నేను ఒక 200 గ్రామ్స్ వేసుకున్నా ఫ్రెండ్స్. చక్కెర కొద్దిగా సేమియా ఉడికినాకనే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఫస్టే వేసుకుంటే సేమియా అంత ఉడకడానికి టైం బాగా పడుతుంది. ఇందులోనే నేను బాదం, జీడిపప్పు, ఎండు కుడక, పిస్తా ఫ్రై చేసుకున్నా కదా ఫ్రెండ్స్, అది ఇందులో యాడ్ చేసుకుందాం. ఇది ఒక 2 మినిట్స్ ఉడికించుకుందాం. ఇంకొక 2 మినిట్స్ సరిపోద్ది ఫ్రెండ్స్. నేను ఏ వీడియో అయినా మీకు మెజర్మెంట్తో చక్కగా అర్థమైనలా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునేలా చెప్తాను. ఒకసారి నా ఛానల్ చెక్ చేయండి, మీకు నచ్చితే ఒకసారి లైక్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మాలాంటి కొత్త వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ ఎంకరేజ్మెంట్ వల్ల మేము ఇంకా మరిన్ని ఒక వంటలు చేయడానికి ట్రై చేస్తాము. ఇది ఒక 2 మినిట్స్ ఉడికించుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, సేమియా ప్రిపేర్ అయింది. గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇందులో పైన బాదం, జీడిపప్పు, పిస్తా గార్నిష్ చేసుకుందాం ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.